నమస్తే అవధాని. జీవితంలో మనం చాలా సందర్భాల్లో మన గమనంలో ఫెయిల్యూర్స్ చాలా ఎదుర్కొంటాం. ఫెయిల్యూర్ ఎదురవ్వగానే డిసప్పాయింట్ అయిపోతాం. ఎందుకంటే ఆ failure that pulls you down, it will not give energy, it pulls your energy down. కానీ విజయాలు మనకి ఎనర్జీని ఇస్తాయి, ఎనర్జీ బూస్టర్స్గా ఉంటాయి. అయితే చాలామందికి ఏమిటంటే చాలా పెద్ద లక్ష్యాలు పెట్టుకోవడం, ఆ పెద్ద లక్ష్యాలు పెట్టుకుని ఫెయిల్ అవ్వడం, ఫెయిల్ అయిన తర్వాత డిసప్పాయింట్ అవ్వడం, ఇది చాలా తరచుగా జరిగే ప్రక్రియ. అంటే అది సామెతగా కాదు, కానీ వీళ్ళేదో అంటూ ఉంటారు, ఉట్టికి ఎగరనేలమ్మ స్వర్గానికి ఎగిరింది. అంటే ఒక హైట్ మించి నువ్వు ఎగరలేని వాడివి ఎక్కడో టార్గెట్ పెట్టుకుంటే ఎక్కడ అంటే అంత టార్గెట్ పెట్టుకోవడం తప్పని కాదు దాని అర్థం. అర్థం ఏమిటంటే ముందు ఉట్టికి ఎగిరే ప్రాక్టీస్ చేస్తే తర్వాత స్వర్గానికి ఎగరచ్చు అనేది దాని అర్థం. దాన్ని నెగిటివ్గా మన వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నారు చాలా సందర్భాలు. అలాగా చాలా చిన్న చిన్న విజయాలు, ఆ విజయ అంటే చిన్న చిన్న లక్ష్యాన్ని పెట్టుకోవడం, ఫస్ట్ చిన్న లక్ష్యం, ఆ లక్ష్యాన్ని అధిగమించడం, ఆ లక్ష్యాన్ని అధిగమించిన తర్వాత ఇంకొక దానికన్నా కొంచెం పెద్దది, దానికన్నా కొంచెం పెద్దది, అట్లాగా లక్ష్యాలని పెంచుకుంటూ పోతూ వాటిని అధిగమిస్తూ పోతే మీకు చాలా పెద్ద అడ్వాంటేజ్ కనబడుతుంది జీవితంలో. నేను చాలామంది చూశాను, వాళ్ళు సాధించిన చిన్న విజయాలను వాళ్ళు అసలు విజయాలుగా feel car, and that makes them down. ఎందుకంటే అది అసలు విజయంగా అనిపించదు సమస్య అది. ఇప్పుడు చూడండి, నాకు తెలిసిన ఒక ఆవిడ, ఆవిడ మామూలుగా ఎక్కువ దూరం నడవలేదు. She now walking for a kilometre or one half kilometre, what it is. అంటే ఇది ఎలాగంటే ముందు కేవలం half kilometre, she practice for almost three to four months, then she increase to one kilometre, now one and half kilometre. She అంటే అది ఎలా సాధ్యము అంటే లక్ష్యం ముందే రెండు కిలోమీటర్లు నడక, ముందు అర కిలోమీటర్ నడక. అట్లాగే మనకి జిమ్స్లోను వీటిలో కానీ దేంట్లో అయినా ప్రాక్టీస్ చేసేటప్పుడు చెప్తూ ఉంటారు, you don't కి I mean put very heavy targets అని. ఎందుకంటే పెద్ద టార్గెట్ పెట్టుకున్న తర్వాత మీరు దాన్ని చేరుకోలేకపోతే మీకు నిస్త్రాణ వస్తుంది, నిస్సత్తువ వస్తుంది, మీ మీద మీకు నమ్మకం పోతుంది. నమ్మకం పోయింది అబ్బా ఇది ఎవరు చేస్తారు చదువులే అని దీనికి వచ్చేస్తారు. అందుకని లక్ష్యాలు చిన్న చిన్నవి పెట్టుకోండి. చాలా చిన్న లక్ష్యం, ఆ చిన్న లక్ష్యము మీకు చాలా పెద్ద ధైర్యాన్ని ఇస్తుంది. మీకు అంటే ఫస్ట్ ఏం చేస్తుంది?